Maharashtra ముఖ్యమంత్రి Devendra Fadnavis సారథ్యంలోని కేబినెట్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. నాగ్పూర్లోని రాజ్భవన్లో ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. గవర్నర్ సిపి రాధాకృష్ణన్ కేబినెట్ మంత్రులుగా ప్రమాణం చేయనున్నారు. దాదాపు 30 మంది కొత్త మంత్రులు ప్రమాణం చేసే అవకాశం ఉంది. రేపు ప్రారంభం కానున్న శీతాకాల సమావేశాలకు ముందే విస్తరణ జరగనుంది. ఇక మంత్రివర్గ కూర్పులో భాగంగా ఎవరికి మంత్రి పదవులు కట్టబెట్టాలనే అంశంపై CM Devendra Fadnavis, డిప్యూటీ సీఎంలు అజిత్ పవార్, ఏక్నాథ్ షిండేలతో ఆ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు చంద్రశేఖర్ బావన్కులే ఇప్పటికే వేర్వేరుగా సమావేశమై చర్చించారు. దీంతో 21 మంది బీజేపీ, 12 మంది శివసేన, 9 మంది నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు కేబినెట్లో చోటు దక్కే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే Maharashtra కేబినెట్లో గరిష్టంగా 43 మంది ముఖ్యమంత్రితో కలిపి మంత్రులుగా కొనసాగేందుకు వెసులుబాటు ఉంది. మరోవైపు రేపటి నుంచి నాగ్పూర్లో శీతాకాల అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి.